Hi friends, welcome to my channel Palnadu Prayanam. Friends, last time వీడియోలో ఒక కోడిని పొదిగేసాం, అది మీకు చూపించాము. అయితే ఆ కోడితో పాటే మేము మూడు కోళ్ళు పొదిగేసాం. ఆ మూడు కోళ్ళని ఇప్పుడు ఇరవై ఒక్క రోజు అయింది కోడిని పొదిగేసి. అది మూడు కోళ్ళు కొన్ని కొన్ని పిల్లలు చేసినాయి. తలా కోడి, ఒక్కొక్క కోడి ఎన్ని పిల్లలు చేసింది అనేది మీకు చూపిస్తాను ఈ వీడియోలో. సో వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. సో ఫ్రెండ్స్, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు.
కోడి పిల్లని పుడుతుంది.
చిన్నమ్మాయిదంట, చూడండి ఎంత బాగుంది, పువ్వు వచ్చింది, ఎల్లో పువ్వు.
చిన్న పిల్లలు.
ఇట్ట పట్టుకొని తెస్తే నిన్నే అంటారు. తీస్తున్నావా?
ఫ్రెండ్స్, ఇదిగో ఇది తయారు చేశాను కోళ్ళకి, ఆ కాకులకి కాకులు ఎత్తుకుపోకుండా, కోడి పిల్లల్ని కుక్కలు ఎత్తుకుపోకుండా, పిల్లులు ఎత్తుకుపోకుండా ఒక పది పదిహేను రోజులు సేఫ్గా ఉండాలంటే, కోడి పిల్లల్ని జాగ్రత్త చేయాలంటే ఇలాంటిది ఒకటి తయారు చేసుకోవాలి. మెస్ తీసుకొచ్చాను, మెస్ తీసుకొచ్చి తయారు చేశాను అనమాట. ఇదిగో ఇదే, ఇలా తయారు చేసుకుంటే సేఫ్గా ఉంటుంది. జాబ్ అంటారు దీన్ని, ఇది. సో ఫ్రెండ్స్, ఆ కోళ్ళు ఆ కోళ్ళని తీసుకొచ్చి దీంట్లో వేసి చూపిస్తాను చూడండి. ఇది దీనికి ఏడు గుడ్లు వేస్తే ఆరు పిల్లలు చేసింది. ఇదే ఫ్రెండ్స్, దాన్ని తీసుకొచ్చి ఇదిగో ఇలా వేసాను అనమాట. ఇలా వేస్తే దాంట్లో కొద్దిగా నూకలు వేసి అలా నీళ్ళు పెడితే ఆ నూకలు తిని అలా నీళ్ళు తాగుతూ ఉంటే పిల్లలకి రెక్కలు వచ్చిన దాకా అది కొంచెం మనం సంరక్షణ చేసుకోవాలి. సో ఫ్రెండ్స్, అయితే లాస్ట్ టైం వీడియోలో మీకు చూపించిన వీడియోలో కోడిని చూపించాను కదా, ఆ కోడిని ఇప్పుడు చూపిస్తాను. అది ఎన్ని పిల్లలు చేసిందో, దానికి పదిహేను గుడ్లు వేసాను, దాన్ని చూపిస్తాను. దాన్ని కూడా జాబులు వేసాను ఫ్రెండ్స్. ఇదిగో ఇది పదిహేను గుడ్లు వేసాను దీనికి. పదిహేను గుడ్లకి పద్నాలుగు పిల్లలు చేసింది. అవే పిల్లలు.
పదిహేను గుడ్లకి పద్నాలుగు పిల్లలు చేసింది. ఒకటి చూడు నల్లగా ఉంది, ఒకటి నల్లగా ఉంది, రెండు బ్రౌన్ కలర్లో ఉన్నాయి, మూడు బ్రౌన్ కలర్లో ఉన్నాయి. మొత్తం తెల్లయే, దానిలా తల్లిలాగా అన్నీ. దీనికి కూడా నూకలేసి అట్ట నీళ్ళు పెట్టాను అనమాట. పెడితే కొంచెం ఇది వీటికి కూడా టక్కులు వచ్చిన దాకా కొంచెం సంరక్షణగా బాగుంటుంది. కాకులు ఎత్తకపోకుండా, పిల్లులు కుక్కలు ఎత్తకపోకుండా ఇలా నీట్గా ఉంటుంది అనమాట. ఫ్రెండ్స్, ఇంకో కోడిని చూపిస్తాను, మూడో కోడిని. ఇదే ఇది దీన్ని మాసేపాలెం ప్లాట్లో కొనుక్కొచ్చాను. ఇది ఇది కూడా వెయ్యి రూపాయలు పెట్టి కొనుక్కొచ్చాను అనమాట ఈ కోడిని. ఇది కూడా పిల్లలు చేసింది. అదిగా అదిగా ఇది ఎన్ని పిల్లలు చేసింది అనేది అర్థం కాలేదు. గుడ్డ అయితే ఉంది, మురిగిపోయింది అనుకుంటా ఇది. అయితే దించుదాం ఈరోజు అట్ట దీన్ని. వెనక్కి వెళ్ళి కొంచెం అప్పటికి వెళ్ళు వెళ్ళు. రెండు
మే ఉమే
మూడు దగ్గర చూపి, పైకి చూపి ఒకసారి. వావ్, పైకి ఎలా పెట్టు. మూడు గుడ్లు ఉన్నాయి, మురిగిపోయినాయి
ఎన్ని కొడుతున్నాను కదా, ఇంకా లోపల ఒకటి ఉంది.
తేలిగ్గా ఉన్నదా?
మురిగిపోయినాయి
అయితే పలకొట్టేస్తా.
ఎట్టా తెలిసిద్ది? లట లట కొట్టుకుంటది.
మురిగిపోయినట్టు
ఇది కొట్టుకోవట్ట.
లేదులే,
ఇది వేడిగా ఉంది.
వేడిగా ఉన్నాయి.
అంతే ఉంటాయి. దీని నూకలే.
ఇదేంది?
ఇదిగో మా అక్క.
దీన్ని కూడా మనం బుట్ట కింద వేసుకుందాం. దీనికి జాబ్ లేదు, ఎందుకంటే ఈ గూట్లోనే ఉంటే కొంచెం తిరిగి తిరగ తిరగవు కాబట్టి కొంచెం మనం బుట్టలో వేసుకుందాం. ఇక్కడే ఉండమ్మా, కోడిపిల్ల దగ్గరే ఉండు.
కొడుతున్నారా?
వస్తున్నారు. కోడిని బుట్టలో వేసుకుందాం, దీని కింద వేద్దాం. ఇప్పుడు మనం పిల్లలు తీసుకొద్దాం. ఫ్రెండ్స్, ఇదిగో పిల్లలను కూడా మనం చిన్నగా బుట్టలో వేసుకుందాం.
ఎక్కడ వేయాలా?
బుట్టలో వేయాలి చిన్నగా. ఓకే,
మొన్న నాన్నకి చెప్పా.
నూకలు తీసుకురమ్మా. దీంట్లో జొన్నలు, రాగులు కొద్దిగా ఉన్నాయి, మట్టి ఎక్కువ ఉంది, నూకలు తవుడు
రాగులు. మట్టి.
చూడు, కోడి పిల్లలు చంపుతుంది.
అది
పైన.
అది అట్ట.
ఇదే కనిపిస్తాను. పైన
సో ఫ్రెండ్స్, వీటితో పాటు నేను మళ్ళీ ఇంకో కోడిని పొదిగేశాను, దాన్ని కూడా చూపిస్తాను ఈ వీడియోలో. నాలుగోది కోడిని పొదిగేశాను, ఎప్పుడు నిన్నే పొదిగేశాను. అది చూడండి, సేమ్ తెల్ల కోడిలాగే ఉంటుంది కూడా. ఇది కన్నెకోడి, అంటే తొలిసూరు కోడి అనమాట. దీన్ని పొదిగేశాను నిన్న. ఫ్రెండ్స్, ఇది కూడా పిల్లలు చేసినప్పుడు ఇది ఎన్ని పిల్లలు చేసింది అనేది వీడియోలో చూపిస్తాను. ఇది ఖాళీగా ఉంది, ఈ గూడు ఖాళీగా ఉంది. ఈ ఖాళీ ప్లేస్ నింపడానికి ఒక కోడి ఉంది, నల్ల కోడి. అదేది దా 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 అంటేనే వచ్చేది. ఇదేంట్రా కోళ్ళు వీడియోలు చూపిస్తున్నాను అనుకుంటున్నారు కదా, ఇది కూడా ఒక ఫ్యాషనే. కోళ్ళు పెంచడం నాకు చాలా ఇష్టం. సో ఫ్రెండ్స్, ఈ వీడియోని ఫుల్గా చూసినందుకు మీకు thanks. So friends, మళ్ళీ చెప్తున్నాను, ఈ వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. సో ఫ్రెండ్స్, Palnadu Prayanam.